మామిడి తాండ్రలో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ B6 ఉంటుంది, vitamin C, vitamin E, potassium, magnesium, copper, calcium, phosphorus ఇన్నిట్లతో పాటు పీచు పదార్థం కూడా అధికంగా ఉంటుంది. మామిడి తాండ్రకు 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా నివారిస్తుంది. పక్షవాతాన్ని కూడా నివారిస్తుంది. రక్తంలో ఉండే గుడ్ కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్, HDL cholesterol యొక్క పరిమాణాన్ని పెంచి శరీరంలో ఉండే కీలక అవయవాలైన మెదడు, ఊపిరితిత్తులు, గుండె, కాలేయము, మూత్రపిండాలు బాగా పనిచేసేలా వాటికి రక్త ప్రసరణను పెంచుతుంది.